సేవ చేస్తున్నారు, అంతా మంచిగా ఉంది. నెక్స్ట్ పొలిటికల్, మీ పొలిటికల్ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు?
నాకు ఇష్టం లేదండి పొలిటికల్ పోవాలని, ఇదే బెస్ట్ లైఫ్ అనిపిస్తుంది.
ఇంకోటి, మీకు ఇటు చూసినట్టయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా కొంచెం క్లోజ్ అని చెప్పి మేము విన్నాం. అలాగే ఇటు బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నా కూడా అందరూ మీతో సన్నిహితంగా ఉంటారు, ఇటు బీజేపీ చూసుకున్నా సన్నిహితంగా, సిపిఐ చూసుకున్నా కూడా మీతో అందరూ ఒక సన్నిహితంగా ఉంటారు.
అవును,
ఏంటి అన్న సీక్రెట్ అంతమందిని అలా ఒక ప్రేమతో ఒక ఆప్యాయతగా, ఏంటి ఆ రీజన్ అలా చూసుకోవడానికి?
ఇప్పుడు ఒక పార్టీ మనము అంటే ఒక పార్టీ జెండా పెట్టుకుని తిరిగామనుకోండి, వేరే పార్టీ వాళ్ళు మాట్లాడరు, కరెక్టే కదా?
అదే ఎస్ ఎస్
ఇప్పుడు బీజేపీతో మంచిగా ఉన్నాను, కాంగ్రెస్తో మంచిగా ఉన్నాను, బీఆర్ఎస్తో మంచిగా ఉన్నాను, ఎంఐఎంతో మంచిగా ఉన్నాను. ఆల్ పార్టీస్ లైక్ చేస్తారు. ఎందుకు? అన్నయ్య ఇండిపెండెంట్ పోయి ఏ పార్టీలో పోడు, ఎవరికి ఏం చేయడు, ఎవరన్నా అనుకుంటే హెల్ప్ చేస్తాడు. అదొకటైతే గుర్తింపు ఉంది మనకు. కాబట్టి అన్ని పార్టీలు మనే, అందరు మంచోళ్ళే అంటాం మనం. చెడువాడని ఎవరిని నేను చెప్పా, అందరితో కలిసి ఉంటాం, అందరు వాళ్ళ వర్కులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పొజిషన్లో వాళ్ళు వర్క్ చేసుకుంటారు.
ఓకే, అందరితో కలిసి ఉంటారు.
దానికి మనం తప్పు పట్టేది లేదు కదా, కరెక్టే కదా?
ఓకే, అంటే సెంట్రల్ మినిస్టర్ అయినా సరే అంబర్పేట శంకర్ కలవాల్సిందే.
అంటే ఆ టైంలో బండారు దత్తాత్రేయ గారు ఎంబడి నేను అంటే ఎయిటీస్ నుంచి నైంటీ ఎయిట్ టూ థౌజండ్ వరకు కూడా నేను ఆయన ఎంబడే ఉన్నాను, కంటిన్యూ
అప్పటి నుంచి.
పార్టీలోనే ఉన్నాను. అప్పుడు బీజేపీలోనే ఉన్నాను నేను.
ఓకే, సో ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు.
ఫస్ట్ నరేంద్ర టైగర్ నరేంద్ర బాయ్ సాబ్ ఇక్కడ నుంచి మూడు సార్లు ఎలక్ట్ అయ్యాడు. అప్పటి నుంచి నేను ఆయనకు సపోర్ట్లో ఉన్నాను, బీజేపీకే ఉన్నాను అప్పుడు.
ఓకే, సో వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తారు.
తర్వాత ఎప్పుడైతే నేను బిజినెస్లో దిగి పోవడం బంద్ చేశాము, అంటే కలుస్తుంటాం, కిషన్ రెడ్డి గారితో కలుస్తాము, దత్తాత్రేయ గారితో కలుస్తాము, అందరితో కలుస్తుంటాము, అవసరం ఉంటే వెళ్తాము.
అంటే బీజేపీ కొంచెం ఫేవర్ ఉంటారన్న, బీజేపీ కొంచెం.
అంటే వాళ్ళంతా అప్పటి నుంచి చూస్తున్నారు కదా నన్ను, బాగా లైక్ చేస్తారు మనల్ని.
ఓకే
ఆర్ఎస్ఎస్లో ఉంటాం కాబట్టి లైక్ చేస్తారు వాళ్ళంతా మనల్ని.
ఓకే, సో ఇక్కడ
ఇప్పుడు బాగా ఓల్డ్ మెన్స్ అంటే నీకు బీజేపీలోనే ఉన్నారు చూడండి,
కాంగ్రెస్లో కూడా చాలా మంది ఉన్నారు.
కాంగ్రెస్లో ఉన్న అంత గుర్తింపు లేదు. ఇప్పుడు ఎవరు ప్రజెంట్ లీడర్ అని చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ లీడర్ అంటే ఆహా, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఓకే, ఇప్పుడు అంతా ఫ్రెషే కదా వేరే వాళ్ళు అయితే.
అంటే ఇప్పుడు కోమటి రెడ్డితో పోల్చుకుంటే, జానారెడ్డితో పోల్చుకుంటే
బీజేపీలో అంతా ఓల్డ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు చూడండి మీరు కావాలంటే. అందుకే వాళ్ళతో గుర్తింపు ఎక్కువ ఉంది మనకు. ఇప్పుడు కోమటిరెడ్డి గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ మనల్ని గుర్తుపడతారు. మనం అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, అది చాలా అనుకుంటాం కదా మనం.
ఓకే, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారితో మీరు మాట్లాడింది ఎప్పుడైనా ఉందా సందర్భం?
ఈ ఎలక్షన్లు అయినాకనైతే మాట్లాడలే, అంతకుముందు రెండు మూడు సార్లు కలిసినప్పుడల్లా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడుతున్నాను.
ఓకే, సో చాలా మంది పొలిటికల్ లీడర్స్ కూడా అట్లా వచ్చి అట్లా.
ఏడ కలిసినా బాగున్నా అన్న, మీరు ఆ టైంలో మీ పేరున్నప్పుడు మేము చదువుకుంటున్నాం అని చెప్తుండే ఇట్లా చాలామంది లీడర్స్.
ఓకే ఓకే, సో ఇటు హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా కొంతమంది పేర్లు అప్పట్లో అంబర్పేట శంకరన్న కానీ చిన్న శ్రీశైలం యాదవ్ అని చెప్పి కూడా కొంతమంది పేర్లు బాగా వినిపించినాయి అన్న. సో అప్పట్లో మీ టీం మెంబర్స్ ఎవరంటే ఏం చెప్తారు? మీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు కాదు అప్పట్లో మీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరంటే ఏం చెప్తారు వాళ్ళ పేర్లు?
నేనైతే ఎవరి పేరు చెప్పదలుచుకోలే, ఎందుకంటే ఇప్పుడు ఉన్న సర్కిల్ అంతా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సర్కిల్ అంతా నా జూనియర్సే.
ఓకే,
నాకు సీనియర్ ఎవరు లేరు. ఇప్పుడు నా ఏజ్ ప్రకారం చూసుకోండి, నాకంటే జూనియర్సే ఉన్నారు అందరూ. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. శ్రీశైలం యాదవ్ ఉన్నాడు, నాకు తమ్ముళ్ళలాగానే. ఇక్కడ కలిసిన అన్న అంటారు, వాళ్ళ పిల్లలు కూడా నన్ను పెద్ద అని పిలుస్తారు, బాగా లైక్ చేస్తారు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాం మేము.
సో ఇటు శ్రీహరి గారితో కూడా మీకు మంచి
హరి నా శిష్యుడే ఉండే. అతను చిన్నప్పటి నుంచి మనతో మంచిగా ఉండే, ఆయన జిమ్నాస్టిక్ చేస్తుండే, ఫిలిం ఇండస్ట్రీ లేకముందప్పటి నుంచి కూడా మనతో ఉండే. చాలా మంచిగా, చాలా మంచి వ్యక్తి. అలాంటి వాడు చనిపోయాడు లేకుండే. యాక్చువల్ చిన్నోడు నాకంటే చాలా
ఇటు మోహన్ బాబుతో కూడా మంచి సంబంధం ఉన్నట్టు
బాగున్నది.
ఎక్కడన్నా
ఫిలిం ఇండస్ట్రీలో అందరితో సంబంధం ఉంది. ఎందుకంటే నేను twenty five years back three years junior artist president చేసిన నేను ఏపీకి.
ఓకే.
అప్పుడు ఏపీ కదా, తెలంగాణ లేదు కదా.
అవునవును.
త్రీ ఇయర్స్ కంటిన్యూ నేనే ఫస్ట్ ప్రెసిడెంట్ నేనే ఆర్టిస్టులకు.
ఓకే.
తర్వాత ఇవన్నీ వచ్చినాయి, ఫెడరేషను, బాక్సర్ అసోసియేషన్, అన్ని అసోసియేషన్లు వచ్చినాయి ఇప్పుడు.
అవునవును.
అంతకుముందు ఇవన్నీ ఏం లేవు. ఇప్పుడు మా అసోసియేషను అన్నీ వచ్చినాయి.
అవును, చాలా వచ్చినాయి.
ఫస్ట్ ఒకటే అసోసియేషన్, మనం ప్రెసిడెంట్ దానికి.
ఓ సూపర్ అన్న. సో ఇంకోటి, కొంతమంది మీ పేరు చెప్తే పాజిటివిటీ ఎంత ఉంటుందో అంత నెగిటివిటీ కూడా ఉండే ఉంటుంది.
ఉంటుంది, ప్రతి జాగాలో ఉంటుంది. ఇప్పుడు సీఎం గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. ఆయన గెలవక ముందు ఆయన గెలిపించాలని చాలా మంది ప్రయత్నం చేశారు. ఆయన వస్తే బాగుంటుంది, ఆయన వస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంతమంది పడవలో ఉంటారు, ఏంద్రా ఆయన ఆయన్నే బాగుండే పాత ఆయన ఇప్పుడు ఈయన ఇట్లా చేస్తున్నా అంటారు. మరి ఈయన పోయిన తర్వాత వాడు వచ్చిననుకో, ఇంకొక ఆయన వచ్చిననుకో, ఆయన అట్లనే అంటే ఇలా డౌన్ చేస్తారు. ప్రజల మాట అందరూ ఒక తీరు, అందరు ఎవరు ఫేవర్ ఉండరు కదా. ఇప్పుడు బీజేపీలు ఉన్నారు, కాంగ్రెస్ లైక్ చేయరు కదా. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ లైక్ చేస్తారా? చేయరు, అంతే.
అంటే కొంతమంది మైండ్లో ఉన్న మాట అనేది శంకరన్న బాగా ల్యాండ్ కబ్జాలు బాగా చేసిండు, చాలా సెటిల్మెంట్లు బాగా దందాలు కూడా బాగా చేస్తుంటారు, అందులో కమిషన్ కూడా తీసుకుంటాడు అని చెప్పి కూడా కొంతమంది అనుకుంటున్నారు బయట. మరి
ఆ కొంతమందిలో ఒక్కరు ఇద్దరు పేర్లు చెప్పు నేను తీసుకున్నట్టు.
అనుకుంటున్నారు, పేర్లు చెప్తే మళ్ళీ ఎందుకు ఇష్యూ అని చెప్పి.
పోనీ నువ్వు నువ్వు విన్నావా లేకపోతే వాళ్ళు చెప్పారా మీతో?
విన్నా నేను మీకు ఇంటర్వ్యూ చేస్తున్నా అంటే కొంతమంది
అంటే ఇప్పుడు ఎవరైనా డైరెక్ట్ చెప్పారా లేకపోతే అనుకుంటున్నారు అన్నారా?
అనుకుంటున్నారు.
అందుకే వాళ్ళనే అడుగు, ఎవరు అనుకుంటున్నారు. ఒక్క ప్రూఫ్ తీసుకొస్తుంది వాళ్ళు నాకు,
ఇంతవరకు మీ చరిత్రలో ఎలాంటి
సమస్య లేదు. ల్యాండ్ కబ్జా పెడితే గిట్ల ఎందుకుంటాం మేము చెప్పు సింపుల్గా. ఇప్పుడు ల్యాండ్ కబ్జా పెట్టిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు సిటీలో, వాళ్ళని చూడండి, నన్ను చూడండి.
మరి ఇంతగానం ఆస్తి శంకరన్నకి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక మెకానిక్ నుంచి లైఫ్ స్టైల్
ఇంతకన్నా మేము ఉన్నదే ఉన్నది, ఏం రాస్తుంది చెప్పండి.
బిహైండ్ అనుకుంటున్నారు.
ఏమో
ఇవన్నీ ఇవన్నీ నేను అడిగే క్వశ్చన్స్ కొంతమంది అనుకుంటున్నారు, వాళ్ళ గురించి అడుగుతున్నాను నేను.
ఇప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తుర్రు. మేము ముందు నుంచి మన ఆపోజిట్ లైన్లోనే మన పాత ఇల్లు, అప్పటి నుంచి మంచిగానే ఉన్నాం కదా మేము.
సో ఇప్పుడు ఇంకోటి అన్న, మిమ్మల్ని చూస్తుంటే కూడా ఆ ఫేస్ పైన మనకి అవి కనిపిస్తూ ఉన్నాయి
ఇక అన్ని పాత రిమార్క్స్ అన్నీ
రిమార్క్స్, దాని స్టోరీ. అంటే నేను విన్నా బయట కూడా నీకు బాడీలో కూడా చాలా కత్తిపోట్లు ఉంటాయని చెప్పి కూడా నేను విన్నా.
ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇప్పుడు మొత్తం బాడీలో
మీరు లెక్క పెట్టలేరు ఆ కొట్లు.
పా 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 ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా ఎందుకు ఈ పొజిషన్లో ఉన్నా ఇప్పుడు నేను.
ఆ!
అర్థమైందా?
<laughs>
మీరే అంటున్నారు కదా కత్తిపోట్లు చాలా ఉన్నాయని.
హ్మ్.
ఆ కత్తిపోట్ల వల్లనే నేను ఇల్లు దిగవలసి వచ్చింది ఫీల్డ్లో.
హ్మ్. అంటే ఫస్ట్ అన్న ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసినప్పుడు గుర్తుండిపోతది. ఎందుకంటే ఫస్ట్ మనం ఒకరిని కొట్టాలన్నా కూడా, ఫస్ట్ ఒకరిని చంపినా కూడా, ఫస్ట్ ఒకరిని మనం కిడ్నాప్ చేసినా కూడా, మనం ఏం చేసినా కూడా ఆ రోజు మనం మర్చిపోం. మరి అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయిందిరా బాబు అని చెప్పి. సో అలాంటిది ఫస్ట్ మీరు ఆహ్, నాకు తెలిసి నేను విన్నా అనుకోకుండా చేయి చేసుకునేవి ఉన్నాయి. ఆహ్, కొన్ని మీపై నెగటివిటీ స్ప్రెడ్ అయిన తర్వాత కూడా కొన్ని ఉన్నాయి. సో అవి గుర్తొస్తే ఏం చెప్తారు దేని గురించి చెప్పాలంటే?
ఫస్ట్ స్టార్ట్ అయ్యిందే నేను మెకానిక్ యాక్చువల్.
అవును. హ్మ్.
నేను మోటార్ సైకిల్ మెకానిక్. నేను సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ వరకు కూడా మెకానిక్ నేను.
హ్మ్. హ్మ్.
ఎయిటీ నుంచి వదిలేశాను.
హ్మ్.
సెవెంటీ నైన్లో మన ఆపోజిటే బిల్కుల్ మార్వాడి షాప్ ఉండే.
హ్మ్.
అతన్ని రౌడీస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఇవ్వమని గొడవ చేస్తుంది.
ఫిఫ్టీ రూపీస్.
అంటే వసూలు చేస్తున్నా మొత్తం, మనకెందుకని పట్టించుకోకపోతుంటే.
ఆ! హ్మ్.
ఆ టైంలో వాడిని తంతున్నారు అక్కడేసి. వాడు పిలిచిండు నన్ను, శంకరన్న శంకరన్న ముందే ఉన్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు జర కొద్దిగా నేను కరాటే బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను సెవెంటీ ఎయిట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఫిట్నెస్ గిట్ట మంచిగా కనబడుతుంటే ఇక ఫస్ట్ అదే పోయి అంటే నా మీద వాళ్ళు చేయి చేసుకుని వచ్చారు, కొట్టాను, ఉరికిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికెళ్ళి స్టార్ట్ అయింది
ఫస్ట్ అక్కడి నుంచి ఒక మార్వాడి షాప్ అతని నుంచి ఓకే.
స్టార్ట్ అయింది. వాడు పది మందికి చెప్పుకున్నాడు, ఎవరైనా పైసలు అడిగినకు వస్తే శంకరన్నకు చెప్పు రాబోయ్ మొన్న మా దగ్గరకు వస్తే అట్లే చేసిండు, రా వస్తలేరు నా దగ్గరికి ఇప్పుడు అని చెప్పి.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అట్లా వాళ్ళు పగ పెంచుకున్నారు నా మీద.
అరే! ఆ!
ఫస్ట్ అటాక్ ఇది, ఇక్కడ చెస్ట్ పైన కొట్టారు ఎయిటీ వన్లో.
ఆ! ఓకే.
ఫస్ట్ అన్నారు కదా అటాక్ ఇది ఇది ఈ ఆడికెళ్ళి దిగవలసి వచ్చింది నాకు ఫీల్డ్ వదిలేసి.
ఓకే. ఓకే. ఇంకోటి మీకు ఆ నరాలు గూడా మీకు కావాల్సిన వ్యక్తులు కొంతమంది ఫ్రెండ్సే అనుకోవచ్చు తీసుకువెళ్ళి గూడా న నరాలు
అవును, ఫ్రెండ్సే తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు కరాటేలో ఎలా ఉంటుందో తెలుసు కదా, కిక్ కొడితే పైకి మనం ఫ్యాన్కు తగులుతుంది, ఎగిరి కొడితే అవి ఎగరకుండా కొట్టకుండా నా రెండు కాళ్ళ నరాలు కట్ చేశారు.
యెస్. ఆ! ఆ! హ్మ్. ఓకే.
డమ్మీ చేసేయాలని నన్ను మొత్తం.
ఆ!
ఎదుగుతా ఉన్నాడు రోజు రోజుకి వీడు, వీని డమ్మీ చేసేయాలి, రానియద్దు ఫీల్డ్ అని చెప్పి చేసారు.
ఆ! ఆ!
ఆడికెళ్ళి స్టార్ట్ ఎక్కువ చేసినాను నేను.
ఇంకా?
నరాలు కట్ అయినాకనే కదా స్టార్ట్ అయింది. మరి
అబ్బా! నరకం చూసింటారా అన్నా?
ఎలాగైనా చనిపోయినోని కిందనే వచ్చాను కదా. ఇప్పుడు ఆరు నెలలు బెడ్ మీదకి వెళ్ళి ఇవ్వకుండా, వాష్రూమ్ పోవాలంటే కూడా పోకుండా ఆరు నెలలు ఉన్నోని ఎంత బాధ అవుతుంది.
అరెరే! హ్మ్. ఆ!
ఆరు నెలలు మనం బెడ్ మీద పండుకొని ఎందుకురా బతుకు వేస్ట్, చావనన్నా చావాలి, చంపనన్నా చంపాలి, అంతే.
అవును. హ్మ్. హ్మ్.
అది ఒక్కటి చేసుకుంటా
స్టార్ట్ అయిందక్కడ.
స్టార్ట్.
ఓకే. సో, ఇప్పుడు ప్రెజెంటు సో, లైఫ్‌లో ఎన్ని కావాలో అవన్నీ చూసేసి
అంటే నా దెబ్బలు చూసి ఎంతోమంది బస్సులో కానీ ఎక్కడో కానీ ఏడుస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత మూర్ఖత్వం ఉండే అంబర్పేటలో.
హ్మ్.
రౌడీయిజం అంటే మీరు ఆ టైంలో మీరు తెలుసుకోండి కావాలంటే, అంబర్పేటలో ఉన్నంత రౌడీయిజం ఎక్కడ లేకుండే.
ఓకే. ఓకే.
అంబర్పేట ఒక ఆటో రావాలన్న టైంలో ఆటో వాడు కూడా రాకపోతుండే భయానికి.
హ్మ్.
అంత మూర్ఖత్వం ఉండే. ఐదు రూపాయలు పనులు పెట్టుకునే బండ్ల వాళ్ళ దగ్గర కూడా రూపాయి రెండు రూపాయలు వసూలు చేసాక వదలకపోతున్న కొడుకులేను.
హ్మ్. అవును. రోడ్ల పైనుంచి. హ్మ్.
అంత గ్యాంగ్స్ ఉండే ఈడ. అలాంటిది మొత్తం ఇవాళ లేకుండా క్లీన్ అండ్ బోల్డ్ అయిపోయింది మొత్తం.
దాని వెనకాల అంబర్పేట శంకర్ అన్న హస్తం ఉందనుకోవచ్చా?
ఉంది, కంపల్సరీ ఉంటుంది అది. ఉంది కాబట్టి ఇవాళ అందరు ప్రజలు నా దగ్గరికి వస్తున్నారు.
అది ఇంకోటి కూడా ఉందా, డి సినిమా కూడా మీ లైఫ్ స్టోరీ సంబంధించి జనతా గ్యారేజ్
సేమ్ నాదే అది రెండు. జనతా గ్యారేజ్ అంటే చెప్పాను కదా, ఇప్పుడు నా మెకానిక్ షెడ్ ఉండే, same mechanic shed.
okay.
Mohan Lal acting చేసిండు కదా, అలాగనే చేస్తుంటే నేను పని చేస్తుంటే అందరు వచ్చి కలుస్తుండే, పనులు చేసుకొని వెళ్తుండే అట్లా.
ఓకే. ఈ డి డి మూవీ
డి మొత్తం శంకర్ది చూపించారు కదా ఇప్పుడు శ్రీహరిది అది
శ్రీహరిది. ఓకే, మీ దగ్గరకు వచ్చి స్టోరీ రాసుకుని వెళ్ళారన్నా?
లేవా హరికి తెలుసు కదా నా స్టోరీ.
ఓకే ఓకే ఓకే
అరే అన్న నేను పెడుతున్నాను ఈ రెండు మూడు సీన్లని, ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి,
ఓకే, బెలూన్లా కట్టి పైకి వదిలి పెడతాం.
అదొకటి, ప్లస్ గుట్ట దగ్గర అటాక్ అది నాదే, ప్లస్
ఓకే ఓకే, ఈ గుట్ట దగ్గర జరిగిన స్టోరీ అది.
అది బ్యాగ్స్ డబ్బులు తెచ్చేసి వేయించుతారు కదా అందరూ, లెక్క పెడుతుంటారు చూడు, అది కూడా నాదే.
ఓకే. అవును అవును.
అందులో ఏందో రౌడీ ఏం తెచ్చి తెచ్చినట్టు ఉంది, అది కాదు నా subject. Single Number lottery నేను హోల్సేలర్ నేను అప్పుడు.
okay. అదే అదే అదే.
ఆ కలెక్షన్ అంతా బ్యాగులు వేసుకొని వచ్చి ఇట్లే మన ఇంట్లో కింద ముంగటి ఇంట్లో వేస్తే అందరు లెక్క పెడుతున్నామట. టెన్స్ హండ్రెడ్స్ అలాగ అలాగ ఫిఫ్టీస్ అలాగ చేయాలి కదా. ఆ సీన్ అన్నీ ఎట్లా చూపెట్టారంటే హరి కలెక్షన్ చేసినట్టు రౌడీజం చేసినట్టు చూపెట్టారు.
ఓకే.
అది ఒకటి రాంగ్. డబ్బులు మాత్రం వచ్చేది కరెక్ట్. అది మనోళ్ళు లాటరీ టికెట్స్ తెచ్చుకోవాలి కదా, డబ్బులు తెచ్చి కలెక్షన్ చేసి ఎవరు ఎలా కట్టాలి మనం, అది పొజిషన్.
ఎస్. అవును అవును.
దాన్ని ఈ విధంగా చూపెట్టారు.
ఓకే ఓకే. సో చాలా మందికి ఆ డౌట్ ఉంది ఎక్కడెక్కడ సీన్స్ అన్నీ వాడేదని చెప్పి కూడా ఈరోజు మనది ఇంటర్వ్యూ క్లారిటీ అయిపోయింది.
ఇప్పుడు అప్పుడు ఆ సీన్ చూస్తే ఎట్లుంది, బయట వసూలు చేసుకొని వచ్చినట్టుంది డబ్బులు.
అవును.
అది మనది ఆ సీన్ కాదు.
ఓకే ఓకే, రీక్రియేట్ చేసినట్టు.
మనము గరీబ్ గరీబ్ వాళ్ళు రోడ్ల మీద తిరిగేటోళ్ళకు మనం లాటరీ టికెట్లు ఇచ్చి అమ్ముకొని రా మీకు కమిషన్ దొరుకుతాను ఎంతో మంది లైఫ్లో బాగా చేసినప్పుడు ఆ టైంలో నేను
ఆ వ్యక్తులు ఇప్పుడు వస్తుంటారు అన్న మీ దగ్గరికి?
చాలా ఎప్పటికొచ్చి చెప్పుకుంటారు, అన్న మీ దయ వల్ల నేను ఆ టైంలో రెండు ఎకరాలు కొన్నా, ఇవాళ నాకు పది కోట్ల రూపాయలు వస్తున్నాయి అని చెప్పి చెప్పుకుంటారు ఇప్పటికొచ్చి.
సో అంటే మీ లైఫ్ జర్నీ టోటల్ చాలా భయంకరంగా ఉందన్న.
చాలా భయంకరం.
కానీ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది యువత
ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు ఇంటర్వ్యూలలో చెప్పాను కాబట్టి ఇక నా లైఫ్ స్టైల్ చెప్పాలంటే మీరు ఇంకా రెండు గంటలు పడుతుంది. ఆ బాధలు మీరు వెళ్ళలేరు.
ఓహో ట్వంటీ ఫైవ్
మంచి మంచి ఇంటర్వ్యూలు తీసుకుని ఎంతమంది వచ్చిరో అందరి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి నా బాధలు చూసేది. అది తెలిసిన విషయం కాబట్టి ఆ సబ్జెక్టు స్టాప్ చేద్దాం.
yes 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 okay.
fresh life బాగుంది ఇది, ప్రజలు వస్తున్నారు నాతో, ఆ ఉన్నదే వాళ్ళకి సేవ చేస్తున్నాను. డబ్బుల రూపం కానివ్వండి, సరుకుల రూపం కానివ్వండి, పేదలకు భోజనాలు కానివ్వండి, ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
Yes.
మా మిస్సెస్ తోటి కూర్చొని, ఎందుకంటే మా బాబు ఆస్ట్రేలియాలో ఉంటుండు, పాప అమెరికాలో డాక్టరు, పెద్ద బాబు ఏమో కోకపేట, ఎవ్వరు లేరు, ఒక్కతే ఉంటుంది కాబట్టి ఆమె ఈ సబ్జెక్ట్ పెట్టుకుంది ఇవాళ నుంచి.
అవునవును, చూసాను కూడా పైకి వెళ్ళొచ్చు. Okay.
ఎల్లుండి నా బర్త్డే కాబట్టి నా బర్త్డే నుంచి స్టార్ట్ చేయాలని ఆమెకు కోరిక.
Yes yes yes. Okay.
వారంలో టూ టైమ్స్, రెండు ఆమె సొంతంగా ఆమె చేతితో వండి ప్యాకింగ్ చేసేసి తీసుకెళ్ళి, ఈ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా పబ్లిక్ ఉంది అక్కడ.
Yes, అవును అవును.
నువ్వు నువ్వు వెయ్యి మంది ఫుడ్ తీసుకోపోయినా ఒక సెకండ్లో అయిపోతుంది.
సరిపోదు. అవును.
అక్కడ ఆమె కోరిక ఏంటంటే వారంలో రెండు సార్లు అక్కడ తీసుకెళ్ళి పెట్టాలి. అందుకే ఆమెకు ఒక వ్యాను సపరేట్ ఆమెకు ఇచ్చేసేస్తా.
ఆ! అన్నీ కొనేసినారంట కదన్న.
ఇప్పుడు వ్యాన్ కొనలే, వేరే అన్ని కొని ఇచ్చేసాను నిన్ననే.
సామాన్లన్నీ కొనే ఆ! ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ వండుతున్నారు, సాయంత్రం తీసుకెళ్ళి మీరు చూశారు అది.
యెస్. చూసాం మనం. ఆ! యెస్. యెస్. ఓకే. సూపర్ అన్న. అంటే ఆ ప్రీవియస్‌తో పోల్చుకుంటే ప్రెజెంట్
ఎందుకంటే ఆమె ఆమె కూడా ఏంటంటే ఇప్పుడు మన దగ్గర పిల్లల నుండి ఎంజాయ్ చేసేది అలా ఉంటుంది, కరెక్ట్ కదా?
అవును. యెస్.
ఎవరు లేకుండా ఒక్కతుండి ఇంతమంది ఉండి కూడా ఒక్కతుంటే ఎట్లుంటుంది?
ఉంటది.
ఇప్పుడు వచ్చిన ప్రజలే మా పిల్లలు అనుకుంటాం మేము.
యెస్. అది ఇప్పటిదాకా అన్నని కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు సాయన్న కూడా అదే చెప్తున్నా.
ఇప్పుడు మా సాయి కొడుకులు కూడా అని కూడా అదే అనుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పోవాలని పోలే, వాళ్ళకి అక్కడ జాబ్స్ వచ్చినాయి పోయారు, అంతేగాని మమ్మల్ని వదిలిపెట్టాలని ఎవరికి ఉండదు.
సిట్యుయేషన్ సందర్భం టైం. హ్మ్. హ్మ్.
ఇంత మంచిగా చూసుకుంటే ఎవరు ఉంటారు చెప్పండి?
ఆ!
Mother father, Correct.
yes. Super.
ఇప్పుడు ప్రజల్ని ఇంత మంచిగా చూసుకుంటున్నప్పుడు మన సొంత వాళ్ళని ఇంత మంచిగా చూసుకుంటాం, ఇంకా ఎందుకు వదిలిపోతారు వాళ్ళు?
హ్మ్. అవును. అవును.
పోరు కదా.
యెస్.
వాళ్ళకు ఎందుకు ఎన్ని రోజులు ఇక్కడ మనం ఉండి ఒట్టిగా కూర్చొని తినాలి, మనం కూడా ఏదైనా కష్టపడాలి, మనం కూడా పైకి రావాలి, మనం కూడా ఒక పేరు తెచ్చుకోవాలని వాళ్ళు అట్లా జాబులల్లా ఫేమస్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. సెట్ అయిపోయారు.
పాప డాక్టర్ అమెరికాలో ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది ఆమె వెళ్ళిపోయి.
యెస్. అవును. హ్మ్.
పోదనుకున్నా నన్ను వదిలిపోకపోతుండే, అలాంటిది ఆమె కూడా అక్కడ సెటిల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎందుకు మదర్ ఫాదర్కు ఎక్కువ మనం బర్డన్ కావద్దు అన్నట్టు.
ఇబ్బంది పెట్టడం. హ్మ్. సో అన్న, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్‌లో ప్రతి ఒక్కరు పైల్వాన్ అనుకుంటా. సో అది ఒక ప్యాషన్ అయిపోయింది ఇప్పుడు. సో వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే రియల్ పైల్వాన్ అడుగుతున్నా నేను, ఈ రియల్ పైల్వాన్ల గురించి.
అంటే ఒక్క విషయం చెప్తా, ఈ పైల్వాన్ పైల్వాన్ అంటే చాలా తప్పు.
హ్మ్.
పైల్వాన్ అనేది అంటే దంగలు కొట్లాడి కుస్తీలు కొట్లాడినోడిని పైల్వాన్ అంటారు.
హ్మ్.
ఈ టైప్ ఎవరు చేసినా రౌడీ అంటారు అండి.
హ్మ్.
ఏది దొంగతనం చేసినోని రౌడీ అంటారు, లంగతనం చేసినోని రౌడీ అంటారు, చాకు కొట్టినోని రౌడీ అంటారు.
హ్మ్. హ్మ్.
పైల్వాన్ వాన్లీ పైల్వాన్ అంటే దంగల్, వాళ్ళు పైల్వాన్లు.
యెస్. హ్మ్.
ఇవాళ ప్రతి ఒక్కడు జర దొడ్డు కనబడంగానే పైల్వాన్ అని పిలుచుకుంటారు, చాలా తప్పది.
హ్మ్. హ్మ్.
పైల్వాన్లు నిజంగా కూడా కొట్లాడిర్రు, వాళ్ళని పైల్వాన్ అని పిలిచినా ఒక అందం ఉంటుంది.
హ్మ్. అవి చూసినప్పుడు మీకేమనిపిస్తుంది
ఎవరిని చూడు పైల్వాన్ అంటే నవ్వుకుంటా నేను, ఈడేడ పైల్వాన్ అయ్యండ్రా, ఈడవని కొట్టిండ్రా, ఎవరిని కుస్తీలో కొట్టిండ్రా అని అంటారా మా పిల్లలతో అంట.
అనుకుంటారా? హ్మ్. ఆ! ఆ!
మా పిల్లలు కూడా జోక్ చేస్తుంటారు, చూసినావా అన్న మీరు ఇప్పటిదాకా చెప్పుకోరు పైల్వాన్ అని, వాళ్ళు పైల్వాన్ అని చెప్పుకుంటారు చూడని అంటారు.
హ్మ్. ఆ! ఆ!
నాకు ఒకటే గుర్తింపు వచ్చింది, అప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి వచ్చింది అన్న అని బిరుదు, ఇవాళ అంబర్పేట శంకర్ అన్నకు వచ్చింది ఆ బిరుదు ఏంది, shankar anna, అంతేగాని పైల్వాన్ రౌడీ అనేది మన దాంట్లో లేదు.
హ్మ్. యెస్. సూపర్. ఆ! హ్మ్. ఓకే.
బస్ చాలా, అది ఒక్కటి నాకు సంతోషం అంతే.
అన్న పిలుపు కంటిన్యూ చేస్తున్నారు. ఓకే.
పైల్వాన్ అంటే తిడతా నేను, నేను పైల్వాన్ చేసి చూసిన ఎవరన్నా పైల్వాన్ ఎందుకు తింటున్నావు అనొద్దంట.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కడు అంటాడు ఇట్లనే, శంకర్ పైల్వాన్ అంటే పైల్వాన్ అనొద్దు తప్పు అని చెప్తా.
అవును. యెస్ అంటారు. ఆ! ఓకే.
పైల్వాన్ అంటే వాళ్ళు దంగలు కుస్తీలు కొట్లాడి మనకి ఇప్పుడు తెలంగాణ కానీ ఏపీ కానీ వాళ్ళు ఒక గుర్తింపు తెచ్చిన వాళ్ళు, ఆంధ్రకేసరి కొట్లాడి వాళ్ళు రియల్గా కొట్లాడి తెచ్చిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. తెచ్చి అవును.
రోడ్ల మీద వని పడతాను కొట్టి పైల్వాన్ అయితే ఎట్లా?
యెస్.
కదా.
ఓకే. ఎస్ అన్న.
మంచోని కొట్టి చెడోని కొట్టి పైలవాన్ అంటే పైలవాన్ అవుతుందా?
కాదు, ఎడికి.
కాదు కదా.
అవును.
అంటే ప్రతి గల్లీకి ఒక పైలవాన్ అవుతాడు ఆడు.
అవును.
చెటాకుండాడు ఆడు పైలవాన్ అని పిలుచుకుంటాడు రెండు దెబ్బలు కొట్టగానే కదా.
ఓకే. ఆ! ఎస్.
ఇప్పుడు చాలామందికి ఏమిటంటే ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, అన్న నీతో ఒక ఫోటో దిగాలని వస్తారు. ఏడికెళ్ళి వచ్చిన బాబు అంట, నిజామాబాద్కి వెళ్ళి కరీంనగర్కి వెళ్ళి ముగ్గురు ముగ్గురు ఒక మోటార్ సైకిల్ మీద వస్తారమ్మా ఇప్పటికి.
ఓకే.
వస్తే ఎందుకు వచ్చినామని అడుగుతా, సింపుల్ మంచిగానండి.
హ్మ్.
అన్న మీతో ఒక ఫోటో దిగా. ఎందుకు నా ఫోటో ఏం చేస్తావు అన్న?
హ్మ్.
నీ లెక్క కావాలంటే నేనేమైనా అని తెలిసి అవుతావు నువ్వు అని అడిగిన.
హ్మ్.
నీ లెక్క పేరు, నేను పేరు ఎట్లా తెచ్చుకున్నాను తెలుసు నీకు అని అడిగితే కరెక్టే కదా.
హ్మ్. కరెక్టే. ఆ!
నవ్వుతారు, వద్దురా బిడ్డ దిగు, కానీ నా లెక్క నీ లెక్క అనకు, నా ప్రేమతో దిగుతున్నా దిగు, ఫస్ట్ అమ్మనైనా మంచిగా చూసుకో, సెకండ్ నువ్వు చదువుకో బాగా, ఈ తాగుడు దోస్తులు ఎంబడి తిరిగి ఇవన్నీ వేస్ట్ చేసే మేము ఇప్పుడు దాకా వద్దు, మా లెక్క మీరు కావద్దు, మంచిగా ఉండాలి.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
మీద మేమా ఏదో బాధలల్లా కష్టాలల్లా ఇళ్ళ దిగవలసి వచ్చింది, లేకపోతే మాకేమో వృత్తి కాదు ఇది, మేము చేసే పనులు కాదు, దయచేసి అలా చేయొద్దు బాబు అని చెప్తాను నేను.
అవును. హ్మ్. హ్మ్.
అందుకే మన డ్రింకర్ డ్రింకర్ స్థాయిలా అందరు తాగుతున్నారు కదా, పిల్లలు తాగి అంత ఖరాబ్ అయిపోతున్నారు, లాస్ట్లో మన కిడ్నీస్ లివర్ అన్నీ పోతాయి.
యెస్. ఆ! హ్మ్. అవును. మెసేజ్ ఇష్యూ. ఆ!
ఆ మెసేజ్ ఉందని నేను కొద్దిసేపు చేయవలసి వచ్చింది యాక్టింగ్.
ఓకే. సూపర్. ఆ!
సంబంధించింది ఒకటి వస్తుంది, అలా నేను మెయిన్ విలన్ ఉంటాను.
హ్మ్.
అలా
హ్మ్. అప్‌కమింగా అన్న?
అప్కమింగ్ స్టార్ట్ అయిపోతుంది, స్టోరీ విన్నాను, ఇది కూడా చేయకపోతున్నాను సంబంధించింది కాబట్టి.
ఓకే. హ్మ్.
ఇవాళ ప్రతి ఒక్క స్టూడెంట్ చూడండి మీరు హాస్టళ్ళల్లో గాంజా ఫుల్ తాగుతున్నారు, చదువుకుంటలేరు.
అవును. హ్మ్. హ్మ్.
నీకు ఎన్ని కాలేజీలు చూపెడతా, నీకు స్కూల్స్ చూపెడతా, చూసిరా మీరు వాతావరణం మీకు తెలుసు కదా, మీరు చూస్తూనే ఉన్నారు టీవీలల్లో.
అవును. యెస్. యెస్. అవును.
అది బంద్ చేసే సబ్జెక్ట్ అది.
హ్మ్.
అది తాగితే ఏమవుతుంది, ఎవరు తెచ్చి ఎట్లా అమ్ముతున్నారు, ఎవరు ఎందుకు అమ్ముతున్నారు, దాంతో ఎంత సంపాదిస్తున్నారు, దాంతో మనిషికి ఏం తక్లీఫ్ అవుతుంది డ్రగ్స్ తీసుకుంటే, ఏం కోల్పోతున్నాం దాంతో మనం, మన లైఫ్లో ఏం సాధిద్దాం అనుకుంటే ఏం సాధిస్తున్నాం అనేది ఉంది సబ్జెక్టు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. సినిమా.
కాబట్టి ఒప్పుకున్నాను, మెయిన్ విలన్ నేనే ఉంటాను.
హ్మ్.
తోడోడు అమ్ముతాడో లిక్కర్ మాఫియా అంతా అందరినీ లేపేస్తాను నేను అలా సినిమాలో.
హ్మ్. ఆ సి సినిమాలో.
ఆ సీన్ ఉంటుంది నాది,
ఓకే. సో, అండ్ ఇంకోటి మధ్యల బెట్టింగ్ అనేది ఆ ప్రమోషన్ అనేది బాగా వైరల్ అయితుంది. దా దాని గురించి మీరేమంటారు?
బాగా వైరల్.
ఈ బెట్టింగ్ సంబంధించి?
చాలా తప్పు చేస్తున్నారు పిల్లలు. ఇది బెట్టింగ్ యాప్, అది చాలా తప్పు చేస్తున్నారు చాలామంది.
హ్మ్.
మీరు చూడండి నెలలో ఇద్దరు ముగ్గురు అని చనిపోతున్నారు, ఎందుకంటే ఆడుకుంటా ఆడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అదొకటి చాలా తప్పు చేస్తున్నారు. కొని పిల్లలు ఎంబడి తిరుక్కుంటా వీడియోలు తీసి కొంతమంది దొంగన కొడుకులు ఆ వీడియోలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
యెస్. కూడా. హ్మ్.
అలాంటి వాళ్ళు బుద్ధి తీసుకొచ్చి అంత కోపం వస్తున్నారు.
హ్మ్.
వదిలా నాకు గిట్ట వస్తే పట్టుకొని కొట్టి పోలీస్ స్టేషన్లు ఇస్తాను నేనైతే.
హ్మ్.
నేను వాళ్ళ పని పడతా ఎట్లయినా చూస్తున్నా, ఆలోచిస్తున్నాను అది.
హ్మ్.
ఎందుకంటే చిన్న చిన్న అమ్మాయిలకు వాళ్ళకి తెలియదు పాపం.
ఆ!
కూల్ డ్రింక్లో ఒక తాగిపిచ్చేసి వాళ్ళతో నెక్కెడ్ ఫోటోలు తీసుకుంటా, వీడియోలు తీసుకుంటా పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
అలాంటి మనకు బయటకు వచ్చేటి ఒక ఐదారు సబ్జెక్టులే వందలు జరుగుతున్నాయి.
హ్మ్.
అట్లా బ్లాక్మెయిల్ చేసేది వందలు జరుగుతున్నాయి.
అవును.
ఎందుకంటే మీకు తెలియదు, అది నా దృష్టికి వస్తాయి. అవి చెప్తారు, కాలేజ్ స్టూడెంట్లు చెప్తారు, అన్న నా లవర్ని ఇట్లా చేసిరని.
వచ్చి చెప్తుంటారా మీకు? హ్మ్.
అంటే ఎవడైతే మోసపోతాడో ఆడు చెప్తాడు, ఎవరోడు చెప్పాడు, ఎందుకు చెప్తాడు?
హ్మ్. అవును.
పాంజాల వరకు కరెక్ట్ ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఇట్లా చాలా జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్. సో, ఇవి మాత్రం బ్యాన్ చేయాలంటారు బెట్టింగ్ సంబంధించి.
Hundred and one percent ban చేయాలి.
హ్మ్.
ఎవడన్నా అట్లా ఆడుతున్నట్టు చెప్తే కూడా నాకు చెప్తే పట్టుకొచ్చి నేను తీసుకొని జైలు లేపిస్తామని నా నంబర్ ఇస్తా కావాలంటే.
డైరెక్ట్. హ్మ్.
చాలా తప్పు చేస్తారు. ఎందుకంటే అమ్మా నాన్న కనిపించింది ఎందుకు, ఇలా ఆడి మోసపోయి ఇళ్ళకెళ్ళి బంగారం ఎత్తుకోబోతురు, పైసలు ఎత్తుకోబోతురు, ఆడుతున్నారు ఈ గేమ్లు.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ ఐపీఎల్ వస్తుందన్న ఇప్పుడు.
అది ఇంకోటి కొత్తది వస్తుంది.
ఆ! ఐపీఎల్ ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. ట్వంటీ ఫస్ట్, ట్వంటీ థర్డ్.
ఐపీఎల్ అంటే అందరు చేయలేరు, అది అందరికీ సబ్జెక్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది కంటిన్యూ ఫోన్లలో నడుస్తుంది అది డైలీ.
బెట్టింగ్ కొన్ని ఉన్నాయి. ఆ!
అదే పోయి ఏడాదికో ఆరు నెలలకు వస్తుంది ఐపీఎల్.
ఆ!
ఇది కంటిన్యూ ఉంది కదా daily, నైట్ డే కంటిన్యూ ఉంది.
okay. ఆ!
అదో నాలుగైదు గంటలు ఆడతారు, వదిలేస్తారు.
హ్మ్.
అది ఇదేమో కంటిన్యూ కదా నీకు.
హ్మ్. ఓకే. బెట్టింగ్ చేయొద్దంటారు.
బెట్టింగ్ చాలా డేంజర్ అది.
ఓకే.
ఫస్ట్ ఏందో ఒక వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు వస్తాయి, వాడికి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
కానీ నేను చేయలేదు.
ఎప్పుడైనా ట్రై చేసిర్రా అన్న మీరు? అహా! నార్మల్ ఏం తెలుసుకుందాం అని చెప్పి.
అంటే మన పిల్లలు ఆడుతుంటే పట్టుకొని చూసినా ఎట్లా ఆడతారు చదువు పెట్టని చూసినా, అదే ఫస్ట్ వేస్తారు డబ్బులు ఆడు ఒకటి అని మొత్తం తీస్తారు వాళ్ళు అంతే.
<chuckles> ఆ! ఆ! ఖతం. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకుంటారు.
ఇప్పుడు క్యాషినో అంతే, ఏదైనా అంతే.
ఆ!
ఎవడన్నా క్యాషినోలో పోయి ఒక్కళ్ళు ఇద్దరు గెలుస్తారు అంతే, మీరు అంతా ఒడగొట్టుకొని వస్తారు ఎడికి పోయినా కానీ.
హ్మ్. అవును. అన్న మీరు దుబాయ్ బాగా పోతుంటారు.
ఒక బిజినెస్ పెడదాం అనుకుంటున్నా అక్కడ హోటల్ది
ఓహో! దుబాయ్‌లోనా? ఓకే. సో, ఇటు ఈ మధ్యలో బెంగుళూరు కూడా చూసేసారు.
చూసి కూడా వచ్చిన.
బెంగుళూరు కూడా వెళ్తున్నారు ఈ మధ్యలో బాగా.
బెంగళూరులో నా ఫ్రెండ్ వాళ్ళది ఒకటి ఫామ్ హౌస్ ఉంది, కానీ వెళ్ళే రెస్ట్ తీసుకొని వస్తాం అక్కడ.
ఓకే. Okay. ఓకే.
ఫ్రెండ్స్ ఇట్లనే పిలుస్తుంటారు కదా, get together వస్తుంటాను.
Yes. Yes. Chill అయితుంటారన్న, chill అయ్యి వస్తుంటారేమో. ఓకే అన్న. సో, చివరిగా ఈ సమాజానికి, ముఖ్యంగా యువతకి ఈ మెసేజ్ ఇద్దామంటే ఏమిస్తారు?
నేను ఒక్కటే చెప్తున్నానమ్మా, మేము ఆ చిన్నప్పటి నుంచి కష్టపడి మేము అమ్మా నాన్నని చూసుకోలేదు, భార్య పిల్లలని చూసుకోలేదు, సిస్టర్లను చూసుకోలేదు, ఎవరిని చూసుకోలేదు.
హ్మ్.
దయచేసి యూత్ కానివ్వండి, నా మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, మంచిగా చదువుకోవాలి, అమ్మా నాన్నని చూసుకోవాలి, జాబులు చేసుకొని ఫ్యామిలీతో సెటిల్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ డ్రింకుల దగ్గరికి పోవద్దు, ఈ దాని దగ్గరికి పోవద్దు, ఈ బెట్టింగ్ యాప్ దయచేసి అందులో పోవద్దని నా కోరిక.
హ్మ్. ఓకే.
నా మీద ఏం ప్రేమ ఉన్నా కానీ మీరు ఆ పని చేయొద్దు,
సో, నాకు తెలిసి ఇప్పటి నుంచి సగం మంది బంద్ చేస్తారేమో అన్న.
అంతే. నా మీద ఏం ప్రేమ ఉన్నా కానీ ఆ ఆట జోలికి పోకండి బస్.
ఓకే అన్న. ఓకే అన్న. Thank you అన్న. Thank you so much. So viewers, చూసారు కదా amberpet shankar anna ఇంటర్వ్యూ. సో నిజంగా చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ అనుకోవచ్చు. సో గతంలో ఆ, కొన్ని ఇష్యూస్ వల్ల అలా జరిగిపోయినాయి. బట్ ఇప్పుడు నేను రాగానే చూసిన చాలామంది, ఆ, నాకు తెలిసి ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, సో చాలామంది జనాలు వస్తున్నారు. ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా లైవ్లోనే అన్న క్లియర్ చేసి వాళ్ళకి పంపిస్తున్నారు. సో ఇది ఆ, మన ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye, signing off. నేను మీ యాంకర్ అని.